Hi friends, welcome to our channel. Rohini బండారమంతా బయటపడుతుంది. ఇక ప్రభావతి అయితే చెంప పగలకొట్టి, చి నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట అబద్ధమే, నువ్వు చేసే పని అంతా కూడా కుట్ర మోసాలే, నీలాంటి వాళ్ళు క్షణం కూడా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, పోవే పో, ఈ ఇంటి నుంచి వెళ్ళిపో, మాకు పట్టిన దరిద్రం పోయిందనుకుంటామని చెప్పి మెడ పట్టుకుని ఇంటి నుంచి గెంటేస్తుంది ప్రభావతి. మరి ఇంతకీ ప్రభావతికి అసలు ఏ నిజం తెలిసింది, ఎవరి ద్వారా తెలిసింది, ఎందుకని చెప్పి రోహిణిని గెంటేస్తుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక మొత్తానికి అయితే మనోజ్ బాధపడుతూ ఉండటంతో రోహిణి ధైర్యం చెప్తుంది. చూడు, భార్యాభర్తలంటే ఒకరికొకరికి అండర్స్టాండింగ్ ఉండాలి. నువ్వు కూడా మీ అమ్మలాగా మలేషియాలో మా నాన్న జైల్లో ఉంటే డబ్బు తీసుకుని రమ్మని చెప్తావేంటి? ఎప్పుడైనా పెద్దవాళ్ళు ఏం చెప్పారో తెలుసా? పోయిన చోటే వెతుక్కోవాలి అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఇప్పటికిప్పుడు మనకి డబ్బులు కావాలి, మన లైఫ్ సెటిల్ అవ్వాలి అంటే అని ఆలోచిస్తూ, అవును నువ్వు ఒక అమ్మాయికి ఎక్కువ డబ్బులు ఇచ్చి మోసపోయావు కదా, ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే మన డబ్బులు వచ్చే అవకాశం ఉంది మనోజ్ అని అనగానే, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది రోహిణి? ఆ అమ్మాయి డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది, కావాలనే మోసం చేసింది, మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి డబ్బు ఇస్తుందంటే నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, ఇలానే నాలుగు గోడల మధ్యలో కూర్చుంటే మనం ఎప్పటికీ ఎదగలేం, బయటకు వెళ్ళి మనం ఏదో ఒకటి ట్రై చేస్తేనే కదా మనకు ఆ పని సక్సెస్ అవుతుందా లేదా అన్నది తెలుస్తుంది. మనం ట్రావెల్ ఏజెన్సీస్కి వెళ్ళామే అనుకో, ఇప్పుడు ఆ అమ్మాయి కరెంట్ లొకేషన్ అన్నది మనకు తెలుస్తుంది. ఆ అమ్మాయిని ఏదో రకంగా మనం భయపెట్టైనా సరే మన డబ్బు మనం తెచ్చుకోవచ్చు, పద వెళ్దాం అని అనగానే, నువ్వు చెప్తుంటే నాకు ఏదో కొత్త ధైర్యం వస్తుంది రోహిణి, పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా ట్రావెల్ ఏజెన్సీస్ దగ్గరకైతే వెళ్తారు. ఇక వెంటనే చెప్పండి మేడం, ఏం కావాలి మీకు అని చెప్పి అనగానే అప్పుడు మనోజ్ చెప్తూ ఉంటాడు, చూడండి ఇక లాస్ట్ మార్చిలో నేను ఒక అమ్మాయి కల్పన అనే అమ్మాయికి టికెట్ బుక్ చేశాను కెనడాకి. ఇప్పుడు తను కెనడాలో ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది, నాకు తన డీటెయిల్స్ గురించి మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అనటంతో, ఓకే సార్, ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి, మీరు అప్పుడు టికెట్ బుక్ చేశారన్నారు కదా, ఆ డీటెయిల్స్ కొంచెం మాకు ప్రొవైడ్ చేస్తారా అని చెప్పటంతో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తానికి సిస్టంలో చెక్ చేసిన తర్వాత, సారీ సార్, తను ఇప్పుడు కెనడాలో లేదు అని అనగానే, ఏంటి కెనడాలో లేదా అని చెప్పి అనగానే, ఎస్, కానీ తను ఇండియాకి వచ్చేసింది, ఇండియాకి బయలుదేరి కూడా 5 డేస్ అవుతుంది అని అనటంతో, ఓ my God, ఇండియాకి వచ్చేసిందంట, చాలా thanks madam, ఇప్పటిదాకా తను ఎక్కడ వెతకాలా అనుకున్నాం, మీరు ఇండియాకి వచ్చేసిందని చెప్పారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం, thank you, thank you so much అని చెప్పేసి మనోజ్ అయితే బయటకైతే తీసుకొని వచ్చేస్తాడు. నీకేమైనా పిచ్చా మనోజ్, తను ఇండియాకి వచ్చిందని చెప్పింది, అంతేకాని ఎక్కడ ఉందన్నది చెప్పలేదు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అడుగుదామనుకుంటే ఇలా తీసుకొని వచ్చేసావేంటి? నీకు గుడి ముందు చిప్ప పట్టుకొని అడుక్కోవటం, పార్కులో కూర్చొని పల్లీలు తినడం తప్ప ఇంకో తెలివితేటలుండవా అని రోహిణి అనగానే, అబ్బా రోహిణి, నువ్వు కూడా బాలుగాళ్లాగా అవే ఎత్తుతావేంటి? అయినా కల్పన ఇండియా వచ్చింది అంటే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్గా తను ఎక్కడుంటుంది, ఎక్కడ స్టే ఉంటుంది, ఎక్కడ దిగుతుంది, ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి అనగానే, అవునులే ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కదా, ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఎలా ఉంటుందిలే, నేనే ఒక పిచ్చిదాన్ని అని అనగానే, అబ్బా రోహిణి, నేనేదో క్యాజువల్గా అన్నాను, తన మీద నాకు కోపం తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి ఇక మన మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఏముంటుందిలే, మన లైఫ్లో మనం ఎదగాలి అనుకుంటున్నాం, ఆ అమ్మాయి 40 లక్షలు ఇచ్చేస్తే హ్యాపీగా లైఫ్లో సెటిల్ అవ్వచ్చు. అవును, ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంటుంది అని చెప్పేసి అనగానే, ఎక్కడుంటుందా నాకు బాగా తెలుసు, ఆ ప్లేస్కి నేను తీసుకొని వెళ్తాను పదా అని చెప్పేసి తను ఎప్పుడూ ఉండే రూమ్ దగ్గరికైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ అమ్మాయి ఫ్రెండ్లతో మాట్లాడిన తర్వాత తిరిగి రూమ్కి వెళ్ళటానికి కార్ని బుక్ చేసుకుంటుంది. ఆ ట్యాక్సీని కూడా బుక్ చేసుకున్నది మన బాలు కార్నే అనమాట. సో బాలుని ఆ అమ్మాయిని డ్రైవ్ చేస్తూ అయితే డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి దిగిపోతుంది. బాలు ట్రాఫిక్లో యూటర్న్ తీసుకొని వెళ్తూ ఉండగా కార్ మిర్రర్లో నుంచి కరెక్ట్గా ఆ అమ్మాయి ఇంటి దగ్గరే వీళ్ళిద్దరూ అయితే కనిపిస్తారు. అరెరే పాలరమ్మ, పాలరమ్మేంటి ఇక్కడుంది, పక్కన మనోజ్ గారు కూడా ఉన్నాడు. ఈ అమ్మాయి కరెక్ట్గా నేను డ్రాప్ చేసిన అమ్మాయి అక్కడికే వెళ్తుంది, వీళ్ళేంటి ఆ అమ్మాయితోనే మాట్లాడుతున్నట్టున్నారు అని అనుకుంటూ, ఆ పాలరమ్మ పని ఏముందిలే, ఇక ఆడవాళ్లకు మేకప్ చేయడమే కదా, ఆవిడ ఇంటికే వచ్చి మేకప్ చేయమని ఉంటుంది, అందుకోసమే వెయిట్ చేస్తున్నట్టున్నారులే, ఎవరి ఉద్యోగాలు వాళ్ళయి అని చెప్పి బాలుకైతే అనుమానం రాకపోవటంతో అక్కడి నుంచి డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే మనోజ్ నువ్వా అని చెప్పేసి అంటూ ఎలా ఉన్నావు అని అనగానే, ఎలా ఉంటాడు, నువ్వు 40 లక్షలు టోపీ పెట్టేసి వెళ్ళిపోయిన వాడు ఎలా ఉంటాడు, చీ నువ్వు ఒక ఆడదానివేనా, నీకు సిగ్గుందా, ఎలా ఉన్నాడని అడుగుతావా, మర్యాదగా మా డబ్బులు మాకు ఇస్తావా, లేకపోతే నిన్ను అని చెప్పేసి అనగానే, హలో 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 హలో, ఏంటి నిన్ను మరీ పెద్ద మోసగత్తెలాగా నన్ను క్రియేట్ చేస్తున్నావు, మీ డబ్బు మీకు కావాలి అని అడుక్కోవడానికి వచ్చారు అంతే కదా, ఈరోజు నేను 20 lakhs check ఇస్తాను, రేపు మళ్ళీ కనిపించండి, రేపు ఇంకో 20 lakhs అకౌంట్లో వేసుకొని మీ చెక్ నేను ఇచ్చేస్తాను. నేను కెనడాలోకి వెళ్ళింది మోసాలు చేయటానికి కాదు, కష్టపడి జాబ్ చేయటానికి. నేను బాగా సంపాదించాను, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, వెళ్ళండి అని చెప్పేసి అంటూ చెక్ అయితే ఇచ్చేస్తుంది. నిజంగానే రేపు ఈ టయానికి ఇక్కడికే వస్తాం అని చెప్పడంతో అలాగే రండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే 20 lakhs check చూసుకొని, రోహిణి నిజంగా అసలు నా చేతిలో 20 లక్షల చెక్ ఉందంటే నేనే నమ్మలేకపోతున్నాను. నిజంగా అంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ బాలుగాడు ఎప్పుడు అంటూ ఉంటాడు కదా, వాడికి అనే ఛాన్సే మనం ఇవ్వకూడదు, ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఈ నిజం అందరికీ చెప్పేద్దాం పదా అని అనగానే, ఆగు మనోజ్, నీకంతా కూడా తొందరే, ఎందుకని చెప్పేసి నువ్వు ఇలా తయారయ్యావో నాకు అర్థం కావటం లేదు. తను ఇంకో 20 లక్షలు ఇస్తాను అనింది. అంతేకాదు మనం లైఫ్లో సెటిల్ అవ్వాలి, నీకు కెనడా ఆపర్చునిటీ ఈ డబ్బు కట్టేస్తే వచ్చేస్తుంది కదా, కాబట్టి కెనడాకి వెళ్ళే 2 రోజుల ముందు ఇంట్లో వాళ్ళందరికీ సర్ప్రైజ్ చేయాలి అని అనగానే, అయితే ఇంకా నా దగ్గర డబ్బు ఉంటుంది కదా అని చెప్పేసి అనగానే, కెనడాకి వెళ్ళిన తర్వాత నీకు డబ్బు అవసరం ఉంటుంది, నేనైనా సరే పార్లర్లో ఎన్ని రోజులని జీతానికి వర్క్ చేస్తాను, ఓన్గా పార్లర్ని స్టార్ట్ చేసుకుందాం అని చెప్పేసి అనగానే, మంచి ఐడియానే, కానీ మరి ఇప్పుడు ఈ నిజం చెప్పకపోతే బాలుగాడు ఇంత డబ్బు మీ ఇద్దరికీ ఎక్కడిదని అడుగుతాడు, అప్పుడేం చెప్తావు అని అనగానే, ఏం చెప్తానా, మలేషియాలో ఉన్న మా నాన్న పంపించాడు అని చెప్తాను, అప్పుడు అందరూ నమ్మేస్తారు అని చెప్పేసి అనంగానే, ఓ అది నిజమే, మీ నాన్న జైలు నుంచి వచ్చేశారని చెప్పేస్తావా అని అనగానే, అవును మనోజ్, అప్పుడు ఆంటీ కూడా నన్ను వేలెత్తి చూపకుండా ఉంటారు, మనం వచ్చిన అవకాశాన్ని ఇలా ఉపయోగించుకుందాం. సరే సరే, ముందు నీకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, కెనడా జాబ్కి ఆఫర్ లెటర్ గురించి రావాలి అంటే డబ్బు కట్టాలని చెప్పారు కదా, ఆ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి చెక్ ఇద్దాం అని అనటంతో సరే రోహిణి పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి, సారీ సార్, టైం పీరియడ్ అయిపోయింది, మీకు 14 లక్షలు కట్టమని చెప్పాం, అంతేకాదు మీ మొబైల్కి ఇది లాస్ట్ డే అని కూడా మొన్న మెసేజ్ చేశాం, అయినా కూడా మీరు రిప్లై ఇవ్వలేదు, అలాంటప్పుడు మీకు ఈ జాబ్ ఎందుకు వస్తుందనుకుంటున్నారు అని అనగానే, సారీ సార్, మనీ అరేంజ్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది, మీరే ఏదో ఒక పెద్ద మనసు చేసుకొని మా హస్బెండ్కి ఉద్యోగం ఇప్పించండి, ఇది మాకు life and death problem, please sir అని అనగానే, సరే అయితే మొత్తానికి పెనాల్టీ అంతా కూడా వేసుకొని 20 లక్షలు కడితేనే మీకు కెనడాలో జాబ్ వస్తుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే ఓకే సార్, ఇదిగోండి చెక్ అని చెప్పేసి డబ్బు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే ఓకే ఇక్కడ సంతకాలు చేయండి, మీకు మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒక 1 వీక్ టైం పడుతుంది, ఈ 1 వీక్ అయిన తర్వాత మీకు జాయినింగ్ లెటర్ వస్తుంది, ఆ తర్వాత మీరు కెనడా వెళ్ళిపోవటమే, ఇక ఆల్ the best అని చెప్పేసి అనగానే, thank you, thank you so much sir అని చెప్పేసి ఇక వెంటనే రోహిణి చేతులు పట్టుకుని, నువ్వు ఇచ్చిన ఐడియా మూలానే నేను కెనడా వెళ్ళడానికి డబ్బు కట్టేశాను, నేను కెనడాకి వెళ్ళిపోయినంత సంతోషంగా ఉంది రోహిణి ఇప్పుడే నాకు అని చెప్పేసేసి మొగుడు పెళ్ళాలి ఇద్దరూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత మనోజ్లో ఏదో తెలియని కొత్త కొత్త అలజడులు, ఇంట్లో సాంగ్స్ పాడుకుంటూ ఇక ఎంజాయ్ చేస్తూ కనిపిస్తూ ఉంటాడు. ఏంట్రా ఉద్యోగం సద్యోగం లేకపోయినా ఇంట్లో బాగానే ఎగురుతున్నావు, ఏంటి నీ పని అని చెప్పేసి సత్యమనంగానే నన్ను అన్న వాళ్ళందరికీ కూడా వారం రోజుల్లోనే నోరు మూపిస్తాను, చూడండి నా ఎదుగుదలను చూసి మీరందరూ కుళ్ళుకోవాలి కుళ్ళుకోవాలి అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటాడు. ఒరే కోతలు కాదురా, ఎవరైనా పని చేసి చూపించాలి, నీలా మాటలు కాదు అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అటు ఇటు చూసి మీనా ఇంట్లో లేదు కదూ, చూడరా రోజుకి ఇంటి ముందు కూర్చొని 500 600 లాభం తెచ్చుకునే మీనా ఇంటింటికి మొబైల్ స్కూటీ అని చెప్పి హోమ్ డెలివరీలు అని చెప్పి మునుపటి కన్నా ఎక్కువ సంపాదిస్తుంది. అలాంటి వాళ్ళు మాట్లాడినా ఓకే, కానీ నువ్వేంటో నీ విధానాలేంటో నువ్వు జీవితంలో ఎప్పుడు సెటిల్ అవుతావో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, చూస్తావు కదమ్మా నీకే మొదటిసారిగా వచ్చి గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పేసి పైకైతే వెళ్ళిపోతాడు. ఇక చూసావా మనోజ్, మనం అప్పుడే ఏది చెప్పకపోవడమే మంచిది. ఏదైనా సరే నీ మీద అందరికీ కూడా ఒక నమ్మకం వచ్చేసింది, నువ్వు జాబ్ కొట్టలేవు అని చెప్పేసి. కాబట్టి చక్కగా నీ చేతికి ఆఫర్ లెటర్ వచ్చిన రోజే నువ్వు డబ్బులను క్యాచ్ చేసుకో, ఇక డబ్బులను ఇచ్చి మనకి జాబ్ వచ్చిందన్న విషయాన్ని అప్పుడు చెప్పాలి, అప్పటిదాకా సైలెంట్గానే ఉందాం అని అనగానే, అవును రోహిణి నువ్వు చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మొత్తానికి రెండో రోజు ఆ అమ్మాయిని కలిసి మరో 20 లక్షలు చెక్ కూడా తీసుకుంటారు కదా. ఇక 20 లక్షలు చెక్ తీసుకొని మొత్తానికి అయితే రోహిణి కొత్త పార్లర్ పెట్టేస్తాను అని చెప్పేసేసి డిసైడ్ కూడా అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రోహిణి జీవితంలో రోహిణి సుగుణమ్మ కూతురని తనకు ఒక కొడుకున్నాడని తెలుసుకున్న ఒక ఫ్రెండ్ వినోద్ ఉంటాడు కదా, పార్లర్కి వచ్చి తనకు పెళ్లి ఫిక్స్ అయ్యింది, 1,00,000 రూపాయలు ఇవ్వాలి లేకపోతే ఊరుకోను అని చెప్పేసేసి ఇక అతనైతే రోహిణి గురించి పార్లర్కి అయితే వస్తాడు. మా ఫ్రెండ్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయినాయి, అసలు మా ఫ్రెండే కొత్తగా పార్లర్ కూడా ఓపెన్ చేసుకోవాలి అనుకుంటుంది, తను ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళింది, మీ 1,00,000 రూపాయలు మీకు తప్పకుండా ఇచ్చేస్తుంది అని చెప్పేసేసి చెప్పటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే అంత డబ్బు తనకు ఎక్కడి నుంచి వచ్చింది, చెప్తా చెప్తా ఏదైనా నా అవసరానికేలే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు తనైతే. ఇక వెంటనే ఇంకొన్ని రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాం, ఇక వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకోవాలి, షాపింగ్ సెలెక్ట్ చేసుకోవాలి, పెళ్ళైపోయిన తర్వాత మళ్ళీ మనం కెనడా వెళ్ళాలి అని చెప్పేసేసి ఇక కల్పన అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతకీ కల్పన బాయ్ ఫ్రెండు, కల్పన పెళ్లి చేసుకునేది ఎవరినో కాదు, ఇక మన మీనా మనోజ్, ఇక మన రోహిణికి గతం అంతా తెలిసిన వ్యక్తి వినోద్ టెన్షన్ పెట్టిస్తూ ఉంటాడు కదా, ఆ వ్యక్తినే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోతారు. సో ఇక ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోవటంతో మొత్తానికి రోహిణి గురించి కాల్ చేస్తూ ఉండటంతో, ఏంటి బేబీ ఎవరికి కాల్ చేస్తున్నావు అని అనగానే, మొత్తానికి ఈ రకంగా కాల్ చేస్తున్నాను, ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వాలి అని అనగానే, ఓహో నేను కూడా చాలా అమౌంట్ తీసుకువచ్చాను, కానీ చెప్పాను కదా నా గతంలో ఒకడికి టోపీ పెట్టి కెనడాకి వెళ్ళిన విషయం నీకు తెలిసిందే కదా, వాడికి 40 లక్షలు ఇవ్వాలంటే ఇవాళే ఇచ్చేశాను అని చెప్పడంతో, ఓహో అంటే 20 లక్షలు ఉద్యోగానికి కట్టి ఇంకో 20 లక్షలతో పార్లర్ పెట్టుకోవాలనిపిస్తుందా, చెప్తా చెప్తా నీ సంగతి ఇలా అలా చెప్పను అని చెప్పేసేసి ఆ వినోద్ అయితే ఇక మన రోహిణి పార్లర్కి వెళ్ళి మొత్తానికి రెడీ చేసుకొని క్యాచ్ చేసుకొని పార్లర్ దగ్గరికి వెళ్ళి మొత్తానికి నోటీసుల గురించి అన్నీ మాట్లాడి రేపటి నుంచి దీన్ని మేము రెన్యువల్ చేయించుకొని పార్లర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామని వాళ్ళకు చెక్ ఇచ్చే టైంలో ఆ చెక్ వెళ్ళి ఇతను అయితే తీసుకుంటాడు. వినోద్ అని అంటూ ఉండగా, ఏంటి చెక్కు తీసుకున్నానని చెప్పేసి కోపం వస్తుందా, నీ గతం గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేమంటావా అని చెప్పేసి అనగానే, నువ్వు 1,00,000 రూపాయలు అడిగావు, నీ 1,00,000 రూపాయలు నేను అరేంజ్ చేశాను అని చెప్పేసి అనగానే, నువ్వు అరేంజ్ చెయ్యి కానీ నాకు కావాల్సింది 20 లక్షలు కాబట్టి నేను తీసుకున్నాను, లేదు నీ చెక్ నీకు ఇచ్చేయాలంటే చెప్పు, ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళి నీ నిజస్వరూపం అంతా చెప్పేస్తాను అని అనగానే ఇక వెంటనే రోహిణి చచ్చిన కప్పలాగా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఆ 20 లక్షలు చెక్ పట్టుకొని ఇక అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడు, నువ్వు వాళ్ళకి 40 లక్షలు ఇచ్చానని ఫీల్ అయ్యావు కదా, 20 లక్షలు రిటర్న్ ఎలా తీసుకొచ్చానో చూసావా, కాబట్టి ఇక మన పెళ్ళిని హ్యాపీగా జరిపించుకోవచ్చు, నో ప్రాబ్లం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇద్దరు కూడా పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మొత్తానికి అయితే ఆ అమ్మాయి ఒకరోజు ఆగి పెళ్లి శుభలేఖలు పంచుకోవాలి అని చెప్పేసేసి బాలు క్యాబ్ని బుక్ చేసుకుంటుంది. బాలు క్యాబ్ని బుక్ చేసుకున్న తర్వాత రోహిణి మనోజ్లో అలా వెళ్తూ ఉండగా మొత్తానికి అతే కారు ఆపమని బయటికి వెళ్ళి వాళ్ళిద్దరికీ కార్డు ఇచ్చేసేసి తప్పకుండా రావాలి, ఎంతైనా నువ్వు ఎక్స్ బాయ్ ఫ్రెండ్వి కదా అని వార్నింగ్ ఇచ్చి మరీ కార్డు ఇచ్చేసి ఎక్కి వెళ్ళిపోతుంది. మేడం వాళ్ళకు మీరు కార్డు ఇచ్చారు కదా, మరి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళ అని చెప్పేసి అనగానే, ఏంటి వాళ్ళ కార్డు ఇవ్వటం నువ్వు పార్కింగ్లో ఉండి కూడా చూసావా అని చెప్పి అనగానే, నేను కారు పార్కింగ్లో పెట్టలేదు మేడం, సైడ్ కాపాను అంతే అని చెప్పి అనగానే, అతను నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అనగానే, అంటే మనోజ్ గారిని మోసం చేసింది నువ్వా అని బాలు అడుగుతాడు. ఏంటి అతను నీకు తెలుసా అని అనగానే, తెలుసా ఏంటి, వాడికి 40 లక్షలు టోపీ పెట్టిన అమ్మాయి కొంపతీసి మీరేనా ఏంటి అని అనగానే, అవును నేనే, ఆ 40 లక్షలు ఇచ్చేయటం కూడా జరిగింది కదా అని చెప్పంగానే, ఏంటి 40 లక్షలు ఇవ్వటం కూడా జరిగిందా అని చెప్పేసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరోపక్క ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేసుకున్న మన మీనాకు వీళ్ళ పెళ్ళికి డెకరేషన్కి కావలసిన పువ్వులన్నీ కూడా వీళ్ళే అయితే సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. మీనాకి ఆర్డర్ వస్తుంది.
ఏవండి మనకు పెద్ద ఆర్డర్ వచ్చిందండి, మనం పూలు కొనటానికి వెళ్ళాలి, ఇక 2 రోజుల్లో పెళ్ళి, వాళ్ళకు మనం సప్లై చేయాలండి అని చెప్పేసి మొత్తానికి మీనా పెద్ద ఆఫర్ రావడంతో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా బాలు వచ్చేసేసి రేపొద్దున మనం సెలబ్రేషన్స్ చేసుకుందాం, కానీ మొత్తానికి అయితే ఇక 40 లక్షలు ఎక్కడున్నాయిరా, 40 లక్షలు ఎక్కడున్నాయని ఇంటికొచ్చి బాలు అడగటంతో నీకేమైనా పిచ్చా, 40 లక్షల గురించి ఇప్పుడు అడుగుతావేంటి అని ప్రభావతి అడగంగానే అప్పుడు రోహిణి వాళ్ళు కిందకి వచ్చి 40 లక్షల రూపాయలు ఏంటి బాలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, చూడు ఆ అమ్మాయి మీకు 40 లక్షల రూపాయలు ఇచ్చిందన్న విషయం మాకు తెలుసు, వీళ్ళిద్దరూ ఎంత మోసం చేస్తున్నారో తెలుసా, ఎంత కుట్ర చేస్తున్నారో తెలుసా, వీడిని మోసం చేసిందే అమ్మాయి, ఆ అమ్మాయి వీడికి 40 లక్షలు తెచ్చి ఇచ్చేసింది, కానీ వీళ్ళు ఒక్క మాట చెప్పారా, ఏం చేశారు, ఆ 40 లక్షలు ఎక్కడ పెట్టారు చెప్పండి, ఏం లక్షావతి ఇప్పటికైనా అడుగుతావా అడగవా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక మనోజ్కి అప్పుడే వెళ్తాడు కదా జాబ్ గురించి, వాళ్ళు అయితే మొత్తానికి అయితే షట్టర్ దించుకొని పరారైపోతారు. కెనడాలో ఉద్యోగాలు ఇస్తున్నామని, లాస్ట్ ఛాన్స్ ఇదేనని, లాస్ట్ డేట్ ఇదేనని అందరినీ మోసం చేసి వాళ్ళు కోట్లు పట్టుకుని ఉడాయించడంతో మనోజ్ కూడా అప్పుడే రోహిణితోటి తన బాధలు చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే వస్తాడు. ఇక వెంటనే ప్రభావతి, ఏరా ఏంటి బాలుగాడు మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటి, రోహిణి ఏం చేస్తున్నారు, ఏం చెప్పటం లేదేంటి, నాకు కోపం వస్తుంది, చెప్తారా చెప్పరా అని అనగానే, అంటే ఆ అమ్మాయి 40 లక్షలు ఇచ్చినట్టుగా అబద్ధం చెప్పి ఉండుంటుంది నాకు తెలిసి, ఆ అమ్మాయి ఇండియాకి రావటం నిజమే, 40 లక్షలు అడగటం కూడా నిజమే, కాకపోతే మాకు డబ్బు ఇవ్వలేదు ఆంటీ అని చెప్పేసి రోహిణి అయితే అబద్ధం చెప్తుంది. ఇక వెంటనే మొత్తానికి అయితే బాలుకి ఆ అమ్మాయి నేను వాళ్ళకు చెక్ ఇచ్చినప్పుడు వీడియో కూడా తీసుకున్నాను, కావాల్సి వస్తే ఆ వీడియో చూపిస్తాను చూడు అని చెప్పడించడంతో ఆ వీడియో నాకు షేర్ చేస్తారా కొంచెం అనటంతో ఇక ఆ అమ్మాయిని కలిసి చెక్ ఇచ్చిన విషయం వీడియో చూపించడంతో మన ప్రభావతి అయితే రోహిణి చెంప పగల కొడుతుంది. అమ్మ నేను డబ్బులు ఇచ్చిన సంగతి బాలుగాడి దగ్గర మనకి చెడ్డ పేరు వద్దు అని నేను నీ దగ్గరికి వచ్చి చెప్పేద్దామన్నానమ్మా, కానీ ఈ రోహిణినే వద్దు వద్దు అని చెప్పిందమ్మా అని చెప్పంగానే, అయితే ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇప్పటికిప్పుడు ఆ డబ్బులంటే నా చేతిలో చిల్లు గవ్వలేవు, మనోజ్కి ఏమో 20 లక్షలు ఉద్యోగం అని చెప్పి మళ్ళీ మోసపోయాడు అని చెప్పేసి ఇక మనోజ్ జాబ్ కోసం మోసపోయాడు ఆంటీ అని అనగానే, అబద్ధం, పచ్చి అబద్ధం, మీకు నేను కేవలం 24 గంటలు టైం ఇస్తున్నాను, ఈ 24 గంటల్లో ఆ 40 లక్షలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారో పెట్టారు, ఈ ఇంటి పేపర్లను తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చిన డబ్బు అది, ఇక మీ నాన్న సంపాదించిన సొమ్మేమీ కాదు, ఈ ఇంట్లో మీరు ఆ 40 లక్షలు పెట్టారో పెట్టారు, లేకపోతే ఇదే నీకు చివరి రోజు అవుతుంది రోహిణి అని ప్రభావతి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక మీనా వచ్చేసేసి రెండో రోజు డెకరేషన్కి పూలు సప్లై చేయాలి కదా, అది కూడా వీళ్ళ పెళ్ళికే. సో ఇక ఆ పెళ్ళికి వెళ్ళి డెకరేషన్లు అవి ఇవి మొత్తానికి చేపిస్తూ ఉంటుంది. ఇలా చేపిస్తూ ఉండటంతో పెళ్లి కొడుకు ఫ్యామిలీలో ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి, ఏరా మన బ్యాచ్ అందరూ వచ్చారు, నిజంగానే పెళ్ళి సింపుల్గా చేసుకుంటావు అనుకున్నాం కానీ చాలా గ్రాండ్గా చేసుకుంటున్నావురా, నీకేంట్రా కెనడాలో జాబ్ చేసిన భార్యని పట్టావు, ఏదైనా అవసరాలు కావాల్సి వస్తే అదిగో ఆ కళ్యాణి ఉంది కదా అని చెప్పేసి అనగానే, ఇక మీకు విషయం తెలుసా, కళ్యాణి రోహిణి అయిపోయింది కదరా, కళ్యాణి అంటే ఇంకెవరో కొత్త అమ్మాయి ఏమో దేవుడా అని అనుకుంటున్నాను అని వీళ్ళల్లో వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళు నవ్వుకుంటూ ఉండటంతో అన్నా ఆ పెళ్లి కొడుకు మోసగాళ్ళ ఉన్నాడేంటి అని పూలమ్మిన వ్యక్తితోటి డెకరేషన్ చేసిన వ్యక్తితో మాట్లాడుతూ ఉండటంతో, ఏముందమ్మా ఈ రోజుల్లో ఒకరు మోసం చేస్తే ఒకరు అబద్ధాలు చెప్తే ఇంకొకరు దాన్ని క్యాచప్ చేసుకుంటున్నాడు, వాడు కూడా అంతేనమ్మా, అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అయితే బాలుకి అనుమానం వచ్చి ఒక్కసారిగా అంటే రోహిణి అంటున్నారు, పార్లర్ అంటున్నారు, కొంప తీసి ఆ అమ్మాయేనా అని చెప్పేసేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కావాలని చెప్పేసేసి ఈ అమ్మాయేనా అని చూపించడంతో అవునవును ఈ అమ్మాయే, ఒకప్పుడు ఈ ఊర్లోనే ఉండేది, ఈ ఊర్లో ఉండి పెళ్లి చేసుకుంది, ఒక కొడుకు ఉన్నాడు, కానీ ఆ భర్త ఇప్పుడు లేడు, కాబట్టి కొడుకు ఉన్న వాళ్ళ అమ్మకు కొడుకుని అప్పచెప్పేసేసి ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకుని వేరే దగ్గర సెటిల్ అయిపోయింది. ఆ విషయాన్ని క్యాచప్ చేసుకొని మనోడు అప్పుడప్పుడు డబ్బులు అడుగుతూ ఉంటాడు అన్న విషయం అయితే బాలు వాళ్ళకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే అమ్మో పార్లరమ్మకు మలేషియా లేదు, తండ్రి లేడా, ఒక కొడుకు ఉంటే అబద్ధాలు చెప్తూ వచ్చిందా, ఆల్రెడీ పెళ్ళైపోయిందా అని చెప్పేసేసి పూర్తి నిజాలు అన్నీ కూడా తెలుసుకోవటం అయితే జరుగుతుంది. ఇక ఇంటికి బాలు మీనా వాళ్ళు అయితే అక్కడ డెకరేషన్ అంతా అయిపోతుంది కదా, ఇక ఇంటికైతే వస్తారు. ఇంట్లో ప్రభావతి మీకు ఇచ్చిన టైం అయిపోయింది, మా ఇంట్లో ఉంటూ ఇంత కుట్ర చేస్తావా, నోరు తెరిస్తే అబద్ధం, అసలు నీకు ఇలాంటి పెళ్ళం ఎక్కడ దొరికిందిరా, నోరు తెరిస్తే అబద్ధం, కుట్రలు మోసాలే, మా దగ్గర ఉండి మాకే 40 లక్షలు ఇచ్చిందన్న విషయం చెప్పకపోతే రేపొద్దున మీరు ఎవరైనా సంపాదిస్తే ఆ సంపాదనలో రూపాయైనా ఇంటికి పెడుతుందా, ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావురా దీన్ని అసలు నువ్వు, అసలు నిజంగా దీని తండ్రి మలేషియాలో కూడా ఉండడు, అది కూడా నాకు తెలిసి అబద్ధమయ్యే ఉంటుంది, ఛీ నీలాంటి వాళ్ళను ఈ ఇంట్లో ఉంచుకోవటానికే వీల్లేదు, పో ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ప్రభావతి అయితే రోహిణి చెంప పగలకొట్టి నీకు ఇచ్చిన టైం అయిపోయింది, నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, డబ్బు తీసుకొచ్చి వెళ్ళిపో అని చెప్పేసి ఇంటి నుంచి గెంటేస్తూ ఉంటుంది. మీనా బాలు వాళ్ళు రావటంతో కింద పడిపోయిన రోహిణిని మీనానే పైకైతే లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటమ్మా ఏంటి, ఆ అమ్మాయి ఏదో అదృష్టం బాగుంది డబ్బులు ఇచ్చింది, ఆ అమ్మాయి దొరకలేదనుకో, డబ్బులు ఇవ్వలేదే అనుకో, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు కూడా అలానే అనుకో, ఆ అమ్మాయి ఇన్ని రోజుల తర్వాత డబ్బులు ఇచ్చిందన్న విషయాన్ని డిలీట్ చేసేయండి మైండ్లో నుంచి. అప్పుడు ఈ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు కదా, కొత్త సమస్యలు రావు. ఇక నుంచి వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతారు, వాళ్ళ కష్టం ఏదో వాళ్ళు పడతారు. ఒరే మనోజ్ ఏంట్రా అలా చూస్తున్నావు, రోహిణిని పైకి తీసుకుని వెళ్ళు అని అనగానే బాలుగాళ్ళు ఇంత మార్పు వచ్చిందేంటి అని చెప్పేసి సత్యం కూడా అనుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి. ఆ డబ్బు నిజంగా మనకు రాసిపెట్టి ఉంటే ఆ అమ్మాయి ఇచ్చిన డబ్బులు ఎప్పుడో మనకు తెలిసేవి. ఎప్పుడైతే మొదటిసారి 40 లక్షలు పోయాయో మన ఇంట్లో డబ్బులు పోయినట్టే. కొత్తగా ఈ రోజేమీ డబ్బులు పోలేదు కదా, పోయిన డబ్బులే తిరిగి వచ్చి మళ్ళీ పోయినాయి, ఇందులో పెద్ద సమస్య ఏముంది అని చెప్పేసి బాలు అయితే ఆకలేస్తుంది మీనా, నేను స్నానం చేసి వస్తాను వడ్డించు అని చెప్పేసి సమస్యను ఇంట్లో చాలా లైట్గా తీసి పడేస్తాడు బాలు. అందరూ భోజనం చేసిన తర్వాత మన రోహిణి మీనా ఇక మీనా బాలుని అయితే అడుగుతుంది, ఏంటండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అనగానే, చెడ్డ నిర్ణయం తీసుకున్నానా మీనా అని అనగానే, లేదండి ఈ ఇంట్లో అందరికీ కూడా మంచిగా ఉపయోగపడే నిర్ణయమే తీసుకున్నారు, కానీ మీరు ఆవేశపడుకోకుండా శాంతంగా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నారా అని నా అనుమానం అని మీనా అడగంగానే, ఏముంది, మనోజ్ గాడి జీవితంలో ఒక సమస్య వచ్చింది, మళ్ళీ వేరే పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి కూడా మోసగత్తి అని తెలుసుకున్నాడే అనుకో, ఇక మనోజ్ గాడు చాలా టెంపర్ మనిషి, వాడు అంతకుముందు ఏం చేశాడో నాకు తెలుసు, ఇప్పుడు మళ్ళీ ఆ మనోజ్ గాడు డబ్బులు పోయినాయని, భార్య మోసం చేసిందని ఇవన్నీ తెలుసుకొని వాడు ప్రాణాలు తీసుకున్నా తీసుకుంటాడు. మా అమ్మకి మనోజ్ గాడంటే పంచ ప్రాణాలు. కోపంలో ఆవేశంలో ఏదో ఒక మాట అనిద్ది, కానీ మనోజ్ గాడు కంటికి కనిపించకపోతే మా అమ్మ బ్రతకగలదా? ఇంకా ఇంట్లో గొడవలు అవి నామూలానే అని మనోజ్ గాడు గురించి కూడా మళ్ళీ దానికి కూడా కారణం నేనే అని నా మీద మళ్ళీ మా అమ్మ కోపంతో రగిలిపోతుంది. కాబట్టి సమస్యను చిన్నాభిన్నం చేసింది నేనే. ఇక వాళ్ళల్లో వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఇక పాలరమ్మ మారాలి, మనోజ్ గారిని కూడా ఇక్కడే లోకల్లో ఎక్కడో ఒక చోట చిన్న ఉద్యోగం వచ్చేటట్టు చేయాలి అని చెప్పేసేసి బాలు అయితే కుటుంబాన్ని స్ట్రాంగ్గా ఉండటానికి ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Rohini Banda.